ఒకళ్ళు ప్రేమిస్తున్నారు అని సంతోషపడటం, ప్రేమించట్లేదు అని ఏడవటం, ఇంతే నా జీవితం. హ్మ్? డార్లింగ్, జీవితంలో ఇంకా నువ్వు చూడాల్సింది చాలా ఉంది, నువ్వు ఎక్స్ప్లోర్ చేయాల్సింది చాలా ఉంది. మొత్తం జీవితం నీ ముందు నించుని రా, నన్ను ఫుల్గా చూడు, ఎంజాయ్ చేయి లైఫ్, కొన్నేళ్లే బతుకుతావు అని అరుస్తూ ఉంటే అని అరుస్తూ ఉంటే అయ్యా అప్పుడు చూడు, ఆ మనిషి నన్ను లవ్ చేస్తున్నారా, వీళ్ళు ఏమనుకున్నారు నా గురించి, వాళ్ళు ఏమనుకున్నారు నా గురించి, ఒక్కటే సోది సొత్తి. Start living your life. Relationships అవి జస్ట్ ఒక పార్ట్ అంతే. ఫుల్ కోర్స్ మీల్ ఉంది నీకు నీ కళ్ళెదురుగా. ఏజ్ పోతే మళ్ళీ రాదు. చంపే కుమ్మే, చంపే కుమ్మే, ఎంజాయ్ చేయి. That's all. ఒకళ్ళు ప్రేమ.